ఆంధ్రప్రదేశ్లో పత్రికలు చూడాలన్నా ఈ టీవీలు చూడాలన్నా భయపడుతున్నాం. ప్రజలు అందరు భయపడుతున్నారు. ఏ రోజు ఎక్కడ ఏ జిల్లాలో ఏ టెంపుల్ ధ్వంసమవుతుందో, ఏ టెంపుల్లో దేవుళ్ళను కూల్చుతారో మరి ఇది చాలా భయపడే పరిస్థితి వస్తుంది. ఇవాళ ఈ ప్రభుత్వంలో దేవుళ్ళకు రక్షణ లేకుండా పోతాం. ఇవాళ దేవుళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే, దేవుళ్ళు అనేవాళ్ళు ఉండాలంటే కూడా దేవుళ్ళు భయపడే పరిస్థితి కనొస్తూ ఉంది. ఎక్కడ చూసినా టెంపుల్స్లో భద్రత లేదు, భద్రత అనేది నాశనం అయిపోయింది. ముఖ్యమంత్రి గారికి మేము కోరేది ఒకటే, దయచేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వచ్చిన తర్వాత ఈ 19 నెలల్లో దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతుందో ఎవరికి అర్థం కావడం లేదు. మళ్ళీ హిందూ మతం అనేది ఆంధ్రప్రదేశ్లో సర్వనాశనం చేయాలనుకున్నారా ఈ ప్రభుత్వము? ఆంధ్ర రాష్ట్రంలో హిందూ మతం అనేది లేకుండా చేయాలని ప్రభుత్వం పూనుకున్నదే. మేము ఒకటే కోరేది, ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ దేవాలయాల మీద పట్టు పోయింది ఈ ప్రభుత్వానికి. పట్టు పోయింది కాక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇన్ని దాడులు జరిగితే ఇంతవరకు ఒక్క కేసు ఇంతవరకు పెట్టలేదు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. అదేవిధంగా మా అనుమానం అంతా ఒకటే, ఇన్ని దేవాలయాల దాడులు జరుగుతుంటే ఎందుకు కేసు పెట్టడం లేదు? ఇది అనవసరంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు. ఒక పుకారు చెప్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకయ్యా చేసేది? తెలుగుదేశం పార్టీ అవసరమా? ఇవాళ దేవుడు అంటే మాకు భక్తి, దైవం, అందుకే ఆ భగవంతుడు మా పార్టీని రచిస్తున్నాడు. ఇవాళ గెలిచిందని గౌరవంతో ఇవాళ మీరు అంతా విర్రవీగుతున్నారు. ఇవాళ మేము అడిగేది ఒకటే, మీ పార్టీకే సంబంధం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు ప్రజల్లో ఒక నానిపోతూ ఉంది. వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత హిందూ మతము దేవాలయాల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. దీని మీద జవాబు చెప్పకుండా ఈరోజు ముఖ్యమంత్రి కనీసం దాని మీద వాయిసే లేదు, మాట్లాడడం లేదు. ఎక్కడ రామతీర్థం మొన్న జరిగినప్పుడు అది చాలా దౌర్భాగ్యమైనటువంటి శ్రీరామచంద్రుడు, అటువంటి శ్రీరామచంద్రుడికి రక్షణ లేనప్పుడు chandrababu నాయుడు అక్కడ చూడకపోతే ప్రజలు తండోపతండాలుగా వచ్చారు, వేల మంది వచ్చారు. అటువంటి ప్రజలు వచ్చినప్పుడు అక్కడ ఏదైతే మీ పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి సంబంధం లేకుండా ఆ రోజు రావడం జరిగింది. chandrababu నాయుడు వచ్చేటప్పుడు మీ విజయసాయి రెడ్డి ఎందుకు రావాలా? కావాల్సి రెచ్చగొట్టి ఎటువంటి పరిస్థితులు chandrababu ప్రోగ్రాం నాశనం చేయాలి, chandrababu ప్రోగ్రాం గబ్బు లేపాలని చెప్పి చూశాడు. అది ప్రజలు అక్కడ ఆవేశపూరితై ఆవేశంగా ప్రజలు అక్కడ ఎదురు తిరిగారు విజయసాయి రెడ్డికి. అయినా సిగ్గు లేకుండా దాడి chandrababu నాయుడు చేయించారని చెప్పి ఈ ప్రభుత్వము పోలీసులతో కేసు పెట్టాలని చూస్తారా? అచ్చెన్నాయుడు పైన, chandrababu నాయుడు పైన, అశోక్ గజపతి పైన. మేము ఒకటే కోరేది, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎటువంటి ద్రోహం పనులు చేయరు. హిందూ మతం అంటే మా గౌరవం, ఇది మంచి పద్ధతి కాదు ముఖ్యమంత్రి గారు. దయచేసి మేము కోరేది ఒకటే, ఈ యొక్క శాఖ, ఈ ఎండోమెంట్ శాఖ ఇక్కడ సర్వనాశనం అయిపోయింది. ఎండోమెంట్ అనేది ఉందో లేదో తెలియడం. ఎండోమెంట్ శాఖ మంత్రి ఈరోజు రాష్ట్రంలో సరైన పద్ధతిలో పనిచేయడం లేదు. దాని మీద పట్టే లేదు, ఆయనకు ఆలోచన లేదు, ఆయనకు అసలు ఏమో ఎండోమెంట్ అంటే తెలియదు. అటువంటి మంత్రిని తెచ్చిపెట్టి మమ్మల్ని ఎందుకు బాధ పెడతావు మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు? దయచేసి ఇవాళ అశోక్ గజపతి రాజు ఒక టెంపుల్కు చైర్మన్ ట్రస్టీ వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళ పుట్టు పూర్వకం నుంచి అన్నీ వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. అటువంటి మంచి మనిషి, పెద్ద మనిషి, పెద్ద కుటుంబం, ఆ కుటుంబము దేవాలయాలకు వేల భూములు మరి దానం ఇచ్చారు. అటువంటి వాళ్ళను కూడా ఇవాళ అవమానపరిచి వాళ్ళ మీద అటువంటి ట్రస్టీ చైర్మన్గా దేవాదాయ శాఖ మంత్రి వెంటనే ఆయన తొలగిస్తే ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో, ఎన్నో టెంపుల్స్ మీద దాడులు జరుగుతున్నాయి. ఇవాళ ఎండోమెంట్ మంత్రి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎండోమెంట్ మంత్రి వాళ్ళు నిద్రపోతున్నా అడుగుతున్నా. ఇవాళ చిన్న తప్పుకు సంబంధం లేని వ్యక్తిని చైర్మన్గా తీసేసి ఎండోమెంట్ మంత్రి ఇష్టం వచ్చినట్టు ఇవాళ అశోక్ గజపతి పైన వాగాడు. వెధవంటాడు, దొంగ అంటాడు, చోరు అంటాడు. ఎలాంటి కుటుంబం అది? అశోక్ గజపతి రాజు వాడు పెద్ద కుటుంబం అది. అటువంటి కుటుంబాల మీద అవమానంతో ఈరోజు ఇంతమంది ఈ విధంగా ఎండోమెంట్ శాఖ మంత్రి మాట్లాడితే ఇవాళ వయసులుగా పుట్టి వయసుల్లో మేము ఎందుకు ఉండవా అనేది వయసులంతా బాధపడుతున్నాం. వయసులు ఎప్పుడు కూడా ఒకరు దూషించరు. అటువంటి వయసులు ఈరోజు ఒక పెద్ద కుటుంబము, ఒక పెద్ద ట్రస్టీకి చైర్మన్గా ఉండి ఎన్నో వందల ఎకరాలు, వేల ఎకరాలు దేవుళ్లకు దానమిచ్చేటువంటి వ్యక్తుల మీద వెధవ వాద ఏమో వాగి అటువంటి వాళ్ళు అవమానపరిస్తే చాలా దుర్మార్గం ఇది. ముఖ్యమంత్రి గారు ఎందుకు కూర్చొని ఊకుండావు? ఎందుకు నిద్రపోతున్నావు? ఇవాళ ఎందుకు ఆ మంత్రి మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నావు? ఎండోమెంట్ శాఖ అట్ర ఫ్లాప్ అయిపోయింది. వెంటనే ఇవాళ ఎండోమెంట్ శాఖకు సంబంధించిన మంత్రిని తొలగించి ఈ రాష్ట్రంలో ఇటువంటి పనులు ఇక జరగకుండా రాబో రోజులు ఇటువంటి దాడులు జరగకూడదు. ఎందుకంటే దేవాదాయ శాఖ అంటే ఒక పవిత్రమైనటువంటి శాఖ. ఆ పవిత్రమైనటువంటి శాఖను ఒక అపవిత్రులకు ఇచ్చి నాశనం చేయొద్దండి ఆ శాఖను. ఇవాళ ఎండోమెంట్ బ్రహ్మాండమైనటువంటి ఎండోమెంట్ శాఖ ఇవాళ అతి పవిత్రమైనటువంటి దేవుడు దైవం ఉండి ప్రతి ఒక్కరు పొద్దులేసే దేవుడా మమ్మల్ని రక్షించు, దేవుడా మమ్మల్ని కాపాడు, మా పిల్లలు కాపాడని చెప్పేసి మొత్తుకొని దేవుడికి మొరబెట్టుకునేటువంటి శాఖ అది. ఆ శాఖ అవమానపరిచి ఈరోజు తీరని అవమానపరిచాడు అశోక్ గజపతి రాజును వాళ్ళ పెద్ద కుటుంబం. ఆ పాపం పోదు. వెంటనే ముఖ్యమంత్రి గారు ఈ సంబంధించిన ఎండోమెంట్ శాఖ మంత్రిని వెంటనే తొలగించి మీరు న్యాయం చేయకపోతే దీని మీద మీ మీద కూడా అనుమానం వస్తుంది. దయచేసి ఈ యొక్క హిందూ మతాన్ని రక్షించి హిందూ మతాన్ని కాపాడే బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. ఇంకా ఇలాంటి పొరపాటు జరగకూడదు. పోలీసులు ఈరోజు chandrababu నాయుడు పైన కేసు పెట్టాలని చూస్తున్నారు. ఏమని చేస్తారు? chandrababu నాయుడు కొట్టించాడా? అక్కడ ప్రజలు ఎదురు తిరిగారు. ప్రజలు ఇవాళ విచ్చల వేదిక వచ్చి విజయసాయి రెడ్డి ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉంటే chandrababu నాయుడు వచ్చిన రోజు విజయసాయి రెడ్డి ఎందుకు రావాలా? కావాల్సి వచ్చినాడు. ఎండో అది రెచ్చగొట్టడానికి వచ్చాడు ప్రజలను. ప్రజలు రెచ్చిపోయి అక్కడ రాళ్ళు చెప్పులు విసిరి అక్కడ చేశారు ప్రజలు. అది చూసుకోండి మీరు వీడియోలు కూడా. అంతేగాని పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తున్నా డీజీపీ గారికి, దయచేసి సార్, దయచేసి చూసి చూడనట్టు కాకుండా కరెక్ట్ రిపోర్ట్ తెప్పించుకొని కరెక్ట్గా చూడండి. అక్కడ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన పార్టీ నాయకులు అక్కడ రామతీర్థంలో చాలా దుర్మార్గం చేశారు. ఇది కరెక్ట్గా జరిగితే మాత్రం రాష్ట్రంలో ఎవడు దొంగతనాలు చేసేది, ఎవడు ఈ పనులు చేసేది, ఎవరు రెచ్చగొడుతున్నారు, ఎవరు దేవాలయాల మీద దాడులు చేసేది, ఖచ్చితంగా మీ ప్రూఫ్లు దొరుకుతాయి. ఇది దయచేసి డీజీపీ గారు మేము విజ్ఞప్తి చేస్తున్నాను, సరైనటువంటి రిపోర్ట్ తెప్పించుకోవాలి. ముఖ్యమంత్రి గారు దీని మీద ఇమ్మీడియట్గా లేట్ చేయకుండా తొందర రిపోర్ట్ తెచ్చుకొని సరైన న్యాయం చేసి దేవుళ్ళ రక్షించండి, దేవుళ్ళ కాపాడండి. లేకపోతే ఈ ప్రభుత్వం సర్వనాశనం అయిపోతుంది. దేవుడు కన్ను తెరిస్తే ఉండదు. అక్కడ దుర్గామాత, ఇక్కడ అమరావతి ఈశ్వరుడు, వెంకటేశ్వర స్వామి, వీళ్ళు ముగ్గురిని తలుచుకుంటే ఈ ప్రభుత్వం నిలబడదు. దయచేసి తెలుసుకో, ఇప్పటికైనా మారాలా, లేకపోతే మరి ఈ ప్రభుత్వానికి తగిన గడ్డు రోజులు వస్తాయి. ఆ భగవంతుడు మీకు తప్పక శిక్ష విధిస్తాడని సెలవు తీసుకుంటున్నాను.